ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులతో కష్టాలలో ఉన్న ప్రజలను ఆదుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో కోవూరు నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన 18 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 నెలల్లో కోవూరు నియోజకవర్గ పరిధిలో ఇప్పటి వరకు 7 విడతలలో 103 మందికి 1,49,47,000 విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారన్నారు. 8వ విడతగా 18 మందికి 19,95,000తో పాటు ఇప్పటి వరకు 8 విడతలలో మొత్తం 1,69,70,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారన్నారు. పేదలను ఆదుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట మండల టీడీపీ మండల అధ్యక్షులు రావేళ్ల వీరేంద్రనాయుడు, అడపాల అనీష్ రెడ్డి, చేనేత కార్పొరేషన్ డైరెక్టర్ తాళస్వామి, టీడీపీ నాయకులు కరకట్ట మల్లికార్జున, వంశీధర్ రెడ్డి, ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. యాక్చువల్గా ఇది ఈ సీఎం రిలీఫ్ funds press meet ఇది మొదటిసారి కాదు. ఆల్మోస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మేము తొమ్మిదోసారి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ release చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 2 కోట్లు పైన ఇప్పటి వరకు ఈ 9 నెలల్లో ప్రజలకి ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళని మానవత్వంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదుకుంటున్నారు. ఏ రకంగా అయితే మనం చెప్పామో సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేయగలిగిన ముఖ్యమంత్రి గారు అని, ఎన్ని అవరోధాలున్నా, ఎంత మనం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా, ఎవరైతే మన నియోజకవర్గంలో కార్యకర్తలు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడెక్కడైతే కార్యకర్తలు ఇబ్బందుల్లో ఉన్నారో, ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళు ఆరోగ్యరీత్యా ఇబ్బంది అన్నిటికన్నా ముఖ్యమని చెప్పి గమనించి ఎన్ని ఇబ్బందులున్నా ముందు ఇమీడియట్గా మేము పంపించిన వెంటనే వితిన్ 48 అవర్స్ కానీ, లేదు దాన్ని ఆ చెక్ని బట్టి వీలైతే 1 వీక్లో కానీ అన్నీ కంప్లీట్ చేసి క్లియర్ చేసి చెక్స్ అన్నీ పంపించడం జరుగుతుంది. ఇది మనం ఎంతో గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఒక్క నా కోవూరు కాన్స్టిట్యున్సీ కాదు, స్టేట్ మొత్తం నేను అనుకున్నాను, నేను చాలా సంతోషపడుతున్నాను, చాలా బాగా ఇచ్చారు కోవూరు కాన్స్టిట్యున్సీలో అందరికీ మనం చేయగలుగుతున్నాము అని. మొన్న అసెంబ్లీలో ఇదే చెప్తుంటే ప్రతి ఒక్కరు ఇదే చెప్తున్నారు, అమ్మ మా కాన్స్టిట్యున్సీలో మేము 2 కోట్లు ఇచ్చాము, మా కాన్స్టిట్యున్సీలో 3 కోట్లు ఇచ్చాము, ఇలాగా. సో స్టేట్ మొత్తం కూడా కార్యకర్తలని ఏ రకంగా అయితే మనం వాళ్లే దేవుళ్ళు అని భావిస్తున్నామో వాళ్ళు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఆరోగ్యరీత్యా అన్నిటికన్నా ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కాబట్టి దానికి మానవత్వంతో మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ చెక్స్ ఇవ్వడం అనేది నిజంగా ఆయనకి అందరి ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Yeah.